నమస్తే వ్యూయర్స్, నేను Sahasra, welcome to Suvarna Media. So మనం ప్రస్తుతం మనతో పాటు ఉన్న డాక్టర్ బెలయ్య నాయక్, ఆదివాసీ గిరిజన వైస్ చైర్మన్, అలాగే టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షులు. సార్ చెప్పండి సార్, ఆదివాసీ గిరిజన అధికారులుగా ఇప్పుడు ఉన్నారు కదా, రైతు బంధు లాగానే గిరిజన బంధు ఇస్తాను అన్నట్టు కూడా దళిత బంధు ఇస్తాను అన్నట్టు కేసీఆర్ గారు హామీలు ఇచ్చారు. అలా ఆ విధంగా ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి గిరిజనకు సంబంధించి ఏమైనా బంధులు తీసుకొచ్చే అవకాశం ఉందా?
అంటే మేము కేసీఆర్ లెక్క అబద్ధ బంధువులు తీసుకురాము, వాస్తవాలు తీసుకొస్తాం, వాస్తవాలే ఇస్తాం. Congress party S C S T declaration పెట్టింది. మా జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు వచ్చి ఆయన సమక్షంలో revanth reddy గారు చేవెళ్లలో మేము ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ప్రకటించినాం. congress party అధికారంలోకి వస్తే గతంలో ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములు ఎస్సీ ఎస్టీలకు పేద వర్గాలకు అసైన్ భూములు పంచింది. వాటికి పూర్తి హక్కులు ఇస్తాం, అన్యాక్రాంతమైనటువంటి ఏడు లక్షల ఎకరాలని మళ్ళీ తీసుకొచ్చి ఇస్తామని చెప్పినాం, అది ఇవ్వబోతున్నాం. అదేవిధంగా పన్నెండున్నర లక్షల ఎకరాల ఫారెస్ట్ భూమిని ఇక్కడ ట్రైబల్స్ దున్నుకొని బతుకుతూ ఉన్నారు. కేసీఆర్ గారు మొన్న ఫారెస్ట్ రైట్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేస్తూ నాలుగు లక్షల ఎకరాలకు పట్టాలు ఇస్తా ఉన్నాడు, ఇయ్యలే, సగం కూడా ఇయ్యలే. మేము పూర్తిగా ఇయ్యబోతున్నాం, పన్నెండు లక్షలకు పన్నెండు లక్షలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. అదే కాకుండా తండాలు పంచాయతీలు కావాలని చెప్పి లంబాడాకుల పోరాట సమితి నేనే దాదాపు ఇరవై సంవత్సరాలు కొట్టాడినా సరే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తండాల పంచాయతీలు చేసిండు కానీ వాటిని రెవెన్యూ విలేజ్గా గుర్తించడం కానీ వాటికి ఆదాయం వచ్చే మార్గం చూపించడం కానీ అది సస్టైనబుల్ పంచాయతీగా లీడర్షిప్ వచ్చేటని అని చేయలేదు. మేము ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో ప్రతి కొత్త పంచాయతీకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తామనేటటువంటి మాట ఇచ్చాం. రేపు బడ్జెట్లోనే దాన్ని పెట్టి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. రేపటి బడ్జెట్ నుంచే మొదలైతే తండాలు గూడాలు దాని నుంచి బాగుపడేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే గిరిజనులు సమగ్రమైనటువంటి అభివృద్ధి చెందేటటువంటి కావాల్సినటువంటి అన్ని రకాల ప్రయత్నాలు మేము మొదలుపెట్టాం. ఫార్మాసిటీ మీకు తెలుసు, నిన్ననే రివ్యూ చేశారు సీఎం గారు. మొత్తం గిరిజనుల భూమి అది. ఆ గిరిజనుల మెజారిటీ భూమి గిరిజనుల భూమి పోయింది. ఆ భూమిని ఇవాళ మళ్ళీ ఫార్మాసిటీని వేరే పద్ధతిలో అక్కడ నుంచి మార్చాలి, లోకల్గా భూములని పాడైతాయి అనేటటువంటి విషయంలో గతంలో మేము పోరాటం చేసినాం. అది దానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారు మేము అక్కడి నుంచి మారుస్తాం అనేటటువంటి నిర్ణయాన్ని నిన్ననే ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా గిరిజనులకు సంబంధించినటువంటి ఒక సమగ్రమైనటువంటి అభివృద్ధికి సంబంధించిన ప్రణాళిక తీసుకొస్తాం. దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు ఏవైతే భర్తీ చేయాలని చెప్పి మేము మొదటి సంవత్సరంలో చేయబోతున్నామో మెజారిటీ పది శాతం రిజర్వేషన్తో గిరిజనులకు వస్తాయి దాంట్లో. దాంతో పాటుగా దాదాపు పదిహేను పదహారు వేల బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఉన్నాయి ఉమ్మడి రాష్ట్రం నుంచి కొనసాగుతున్నటువంటి ఉద్యోగాలు, వాటిని కూడా భర్తీ చేసేటటువంటి ప్రక్రియను మేము మొదలు పెడతాం. ఇట్లా దాంతో పాటుగా ఇప్పుడు మహిళలకు ఇచ్చినప్పుడు గిరిజనులకు కూడా ఉపయోగపడ్డది కదా. నువ్వు పోతున్నావా లేదా ఇంతకు ఫ్రీ బస్సుకు?
నేను కూడా వెళ్తున్నాను సార్.
కాబట్టి ఇట్లా మీ లెక్క వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో నెలకు ఒక నాలుగైదు వేలు ఆదాయం మిగులుతుంది కదా. ఇప్పుడు మీ పిల్లలకు, కుటుంబ సభ్యులకు బట్టలు ఏమన్నా కొనడానికి, పండుగలకు మీకు కొనుక్కోనికి, ఒక సినిమా చూడడానికి, ఒక కిలో చికెన్ కొనుక్కోవడానికి, పౌష్టికారం తినడానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది కదా దీనివల్ల. కాబట్టి మా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది, మా ముఖ్యమంత్రి ప్రజల కోసం పనిచేస్తాడు, ప్రజల తరపున పనిచేస్తాడు, ప్రజలకు మేలయ్యేటట్టు పనిచేస్తాడు.
ఇంకొకటి, మోడీ గారు ఉన్నారు, ఆయనే లాస్ట్ టైం ప్యారడైస్కి వచ్చినప్పుడు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ Category one one two A B C D ఇవన్నీ చేస్తాననేసి హామీ ఇచ్చారు. సో ఆ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఏమైనా చేయబోతుందా?
అంటే ఇక్కడ ఎస్టీ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వర్గీకరణ అనే అంశం రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉండే అంశం కాదు, ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. Congress party ఎస్సీ వర్గీకరణ కోసం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దాని మీద రెజల్యూషన్ చేసి పంపించాం మేము. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వర్గీకరణ కోసం ఎప్పుడైతే పార్ అసెంబ్లీలో తీర్మానం చేయాలనుకున్నామో అవుట్రేట్గా ఆ రోజు మేము సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది, సపోర్ట్ చేసినాం. మోడీ గారు తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది, రెండుసార్లు అధికారంలోకి వచ్చిండు, ఇంకో ఆరు నెలల్లో ప్రభుత్వం దిగిపోతున్నది. ఇవాళ మాదిగల ఓట్ల కోసం వచ్చిండా లేకుంటే నిజంగానే వర్గీకరణ చేస్తాడా అనేటటువంటిది ఆయన మీద ఆధారపడి ఉంటుంది. మేమైతే కాంగ్రెస్ పార్టీగా వర్గీకరణ బిల్లును పార్లమెంట్లో పెడితే ఖచ్చితంగా congress party సపోర్ట్ చేస్తుంది. ఎస్సీ వర్గీకరణ చేయాలనేటటువంటిది కాంగ్రెస్ పార్టీ విధానం. మా ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టినాం. వాళ్ళు చేస్తే మంచిది, లేకుంటే రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత మేము చేస్తాం.
Right sir, thank you. So ఇదండి బెల్లం నాయక్ గారు చెప్తున్నారు. సో రాష్ట్రంలో ఈ గిరిజనులకు సంబంధించిన అన్నీ కూడా పథకాలు ఇచ్చే విధంగా తను ప్రయత్నం చేస్తున్నానని చెప్తున్నారు. సో అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన ఆరు గ్యారెంటీలను కూడా ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతున్నాయని కూడా చెప్పుకొస్తున్నారు. Thank you.